Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే కాకరకాయలతో ఫ్రై ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసమని హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇసుక లాంటివి ఏమైనా ఉంటే పోతుంది. వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఈ కాకరకాయల్ని టూ సైడ్స్ కట్ చేసి పెట్టుకోవాలి. టూ సైడ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని తురుముకోవాలి. కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసే కంటే ఇలా తురుముకొని ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. అందులోనూ ప్రాసెస్ అనేది కాస్త త్వరగా అయిపోతుందండి. అన్ని కాకరకాయల్ని ఇదే విధంగా తురుము పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే తురుముకోవాలి కాకరకాయల్ని. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని దీన్ని కాసేపు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కలిపి పెట్టుకోవడం వల్ల ఇందులో వాటర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి దీన్ని కాసేపు పక్కకు పెట్టేద్దాము. ఈలోపు ఒక ఉల్లిపాయ తీసుకొని పొడవుగా అయితే కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది కాగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవి దోరగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఈ కాకరకాయ తురుము ఉంది కదా, దీన్ని ఇందులో నుంచి అయితే వాటర్ పిండుకోవాలి బాగా. ఇలా పిండితే వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా పిండుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం తురుమును ఇదే విధంగా వాటర్ తీసేయాలి ఇందులో నుంచి. ఇలా తీసుకున్న తర్వాత ఈలోపు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అవుతుండగానే ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే పిండి పెట్టుకున్న కాకరకాయ ఫ్రైని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు మొత్తము కాకరకాయకి పట్టే విధంగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. మూత పెడుతూ తీస్తూ మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు భాగము మాడిపోకుండా చూసుకోవాలి. ముందుగానే మనం సాల్ట్ వేసుకొని పిండి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి, లేదంటే సాల్ట్ ఎక్కువగా అయిపోతుంది. ఇలా ఒకసారి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ప్రాసెస్ కొద్దిగా టైం ఎక్కువగానే తీసుకుంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఫ్రై అయితే చేసుకోవాలి, ఇది దగ్గరకు అయ్యేదాకా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఆ చేదు పోవడానికి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. చేదు ఇష్టపడే వాళ్ళు బెల్లం యాడ్ చేయకపోయినా సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపిన తర్వాత 1.5 table spoon red chilli powder వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి మరొకసారి. రెడీ అయిపోయిందండి kakarakaya fry. స్మెల్ అదిరిపోతుంది, గుమగుమలాడిపోతుంది. ఇలా రెడీ అయిన కాకరకాయ ఫ్రైని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
చూసారు కదా, kakarakaya fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ కాకరకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది కదా, వావ్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది నిజంగా. ఈ kakarakaya fry టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. నిజంగా హెల్త్కి చాలా యూజ్ అవుతుంది. ఇది చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. బెల్లం వేయడం వల్ల చేదు కూడా తగ్గిపోతుంది. నిజంగా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.